నెల్లూరులో నాగుల చవితి వేడుకలను భక్తులు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. నగరంలోని పొర్లుకట్ట వద్ద వెలసి ఉన్న శ్రీ నాగల్ల పరమేశ్వరి దేవస్థానంలో సుబ్బరాయుడు పుట్టకు భక్తులు విశేషంగా తరలివచ్చి నాగేంద్రుడికి దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పుట్టకి దారాలు చుట్టి పుట్టలో పాలు, కోడిగుడ్లు వేసి మొక్కులు తీర్చుకున్నారు. అదేవిధంగా ఆదిత్యనగర్ గుర్రాలమడుగు సంఘంలోని శ్రీ లక్ష్మీనారాయణ నాగేంద్ర స్వామి ఆలయంలో కూడా నాగుల చవితి పండుగను భక్తులు ఘనంగా నిర్వహించారు. స్థానిక మహిళలు విచ్చేసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాను తల్లి.
అయ్యా ఈ భక్తుల దగ్గర గుడి దగ్గర బానన్నా విజు వాయిస్లు కూడా తీసుకోండి అన్నాడు. అందుకని టైం పట్టిద్దా? సరే సరేలే విజు.
లక్ష్మీనారాయణ నాగేంద్ర దేవస్థానంలో పుట్టుకాడ మన పుట్ట దేవస్థానానికి పదహారు డివిజన్ నెల్లూరు జిల్లా ప్రజానికి శుభాకాంక్షలు.
నేను గుడికి పోయి అయితే వెళ్ళిపోతాడు ఎట్లా
ఇక్కడ వచ్చి దేవుడు ఆశీస్సులతో అందరూ ఉండాలి, బాగుండాలని కోరుతున్నాను. ఇక్కడ పుట్టకాడ పాలు పోసి మన నాగేంద్రుని తలుచుకొని మనం పోవాలి.
గుర్రాల సంఘంలో.
ఇక్కడ అందరికీ మంచి జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ లక్ష్మీనారాయణ నాగేంద్ర దేవస్థానంలో మన నాగేంద్ర స్వామికి ఈరోజు నాగేంద్ర పండగ. అందులో అందరూ వచ్చి మాల మాల వేసి టంగ పాలు పోయాలని కోరుతున్నాను.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.